ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ వెల్కమ్ టు ఐడ్రిమ్ ఇట్స్ మీ అనుష్య కోమల్ ఇవాళ మన గెస్ట్ మోటివేషనల్ స్పీకర్ లైఫ్ కోచ్ రజిత మైనంపల్లి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మ్యామ్ నమస్తే అండి లైఫ్ని ఎలా దిద్దుకోవాలి సమస్యల నుంచి ఎలా బయటపడాలి ఎలా ఆలోచించాలి చాలా చక్కగా చెప్తారు మీరు సో ఒక జనరల్ టాపిక్ అడుగుతాను ప్రతి ఇంట్లో ఉండే టాపిక్ ప్రతి పెళ్ళైన మగాడికి ఒక శత్రువు ఉంది అది ఏంటి అంటే వాళ్ళ ఆవిడ నైటీ ఇది కాంట్రవర్షియల్ అయినా ఓపెన్ ఫ్యాక్ట్ మేడం ప్రతి ఒక్కళ్ళు వస్తారు మా ఆవిడ రెడీ అవ్వదు బీర్వాళ్ళు చీరలు ఉంటాయి ఇన్నుంటాయి కానీ ఇది నైట్ వేసుకొనే తిరుగుతుంది ఇంకా నాకు ఎక్కడ ఇంట్రెస్ట్ వస్తుంది అని మాట్లాడి ఆ వంకతో పక్కచూపులు చూసే మగాళ్ళు ఎక్కువైపోయారు మరి ఒక అమ్మాయి నైటి కంఫర్ట్ ఆమె పనికి సో దీన్ని ఎట్లా చూడాలి అంటే నేనేం చెప్పిన కాంట్రవర్స్ అయిద్దాము సో మీరే చెప్పండి అది ఎలా చూడాలి సే అది మీరు మీరే చెప్పారు మీ క్వశ్చన్లో ఇది వంక చేసుకొని అన్నారు ఓకే ఆమె నైటీ వేసుకుంటుంది నువ్వేం వేసుకుంటున్నావు ఎస్ మరి నువ్వు అలా పోయి వచ్చేసి స్మోక్ చేసి వచ్చి డ్రింక్ చేసి వచ్చి చెమట కంపుతో వచ్చి అట్లాగే కూర్చొని ఒక గల్ల లుంగి కట్టుకొని మటన్ కొట్టుగాడు కట్టు నువ్వు అలా ఉంటే మరి ఆవిడ ఇదే మాట అంటే అప్పుడు నీ ఆహం ఎక్కడ దెబ్బతింటది ఎగ్జాక్ట్లీ అంటే రెండు న్యాయాలు మాట్లాడుకోవాలి అవును డౌట్ లేదు అమ్మాయిలు ఇక మామూలుగా కాదు అసలు ఆ నైటీకి చిల్లులు పడ్డ ఎంత అయినా కానీ ఆ నైటీకి చిల్లులు పడి అది దానికి నోరుంటే చచ్చా టరిచేది ఇంకా చాలు నన్ను నాపకు వాడకు అని సో అలా నైటీని నైట్ కాకుండా డే నైట్ వాడేసే వాళ్ళం ఎంతమంది ఉన్నాము సమ్ టైమ్స్ ఈవెన్ వీడు బట్ రెండు యాంగిల్స్ మాట్లాడుకుందాం నో డౌట్ దాని తర్వాత వద్దాము నైటీల గురించి చాలా వాళ్లలో కాకి ముక్కుకి దొండపండు అని లేకపోతే ఇంత అందగత్తెనో ఈయన ఎలా చేసుకుంది లేకపోతే ఇవి ఎలా వాడు ఎంత హ్యాండ్సమ్ ఉంటాడు అన్నీ ఉన్నాయి అసలు అమ్మాయి ఏం బాగోదు అని చేసుకున్న వాళ్ళని ఎంతమంది చూసారండి మీరు అవును లవ్ అనేది ఇట్స్ ఇన్నర్ ఫీలింగ్ ఎస్ ఇట్స్ ఇన్నర్ ఫీలింగ్ నువ్వు భార్యని అసలు ద మోస్ట్ ఎనో అంటే పొద్దున లేచినప్పుడు ఒక పాచి నోరుతో ఉంటే ఆ టైంలో కూడా ఫిజికల్గా హ్యాపీగా ఉండే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు ఏం పంక చెప్తున్నావు ఆమె రంబా ఊర్వశి మేనక నా పొద్దున్న లేస్తే తయారై నీకు వయలు పోకుంటూ తిరగడానికి అదంతా వేరే వాళ్ళ పని ఓకే నువ్వు వేరే వాళ్ళని చూసి బయట వాళ్ళని చూసి అట్లా అందంగా ఉన్నారు అని అట్రాక్ట్ అయ్యా అంటే వాళ్ళు ఇంట్లో ఎట్లా ఉంటారు అదే కదా కామన్ సెన్స్ మిస్ అవుతాం మనం లైఫ్ లో రైట్ నేను ఇందాక కూడా వేరే ఒక ఇంటర్వ్యూలో చెప్పు ఒక ఒక వీడియోస్ ఈ మధ్య చాలా సూపర్ గా చేస్తున్నారు ఇన్స్టా ఆమెకి ఇట్లా ఏదో గబగ గబా పరిగెత్తికంటే హస్బెండ్ కి అన్నం పెడుతుంటది ఏదో చేస్తుంటే చేసి హేజర్గా కంపు వాసన వస్తుంది ఇడ్లీ వాసన వస్తుంది చెయ్యి అది ఏదో అంటుంటాడు పాపం ఇలా పాపం ఇట్లా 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 అంటుంటే స్మెల్ వస్తుంది కూర వాసన అన్నం అదే కూర వండింది అలా అనేది కసురుకుంటుంటాడు సరే అని ఇంకా ఆయన వచ్చేవరకు సూపర్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా తయారై ఉంటుంది ఈ రోజు ఆకలిస్తుంది తొందరగా వెనబెట్టు అయ్యో తొందరగా ఏంటి మీరు బాగాలే అన్నారని నేను ఈరోజు ఏం వంట చేయలేదు తయారవుతూ కూర్చున్నాను బయటకు వెళ్దాం పోదు అంటే దండల్ గానే ఉండు అలా ఉంటది సో ఇట్ ఈస్ ఈ లెవెల్కి వచ్చేవరకి భార్య భర్తలకి ఎమోషనల్ కనెక్షన్ వచ్చి ఉండాలి అంటే ఇంటర్నల్లీ బ్యూటీ ఇంటర్నల్ బ్యూటీ ఏంటి ఆఫ్ హౌస్ ఆమె పొద్దున లేచి నువ్వు పదింటి దాకానో ఎనిమిదింటి దాకానో పడుకుంటే పరిగెత్తుకుంటూ లేస్తూనే లేస్తూనే మొహం ఒకవైపు పొయ్యి ఒకవైపు పెరగ పిల్లల్ని స్కూల్కి ఒకవైపు చంకనేసుకొని ఏంటి నీకేం తెలుస్తుంది జస్ట్ వన్ వీక్ చేసి చూడు నీకు ఆ నైటీ కాదు కదా నువ్వు అది కూడా ఫ్యాక్ట్ అది నిజం నువ్వు పిచ్చిగా పిచ్చిగా మాట్లాడద్దు నైటీ వేసుకున్నారు లుంగి కట్టుకున్నారు ప్రేమ లేదు నేను అందుకే బయట ఆన్సర్స్ అదే కదా డోంట్ యూ థింక్ రబీష్ ఆన్సర్స్ ఎగ్జాక్ట్ రబీష్ ఎక్స్క్యూజెస్ హౌ కెన్ సే నేను చెప్పిన కదా మీకు బెడ్ మీద నీ వైఫ్ మార్నింగ్ లేచినప్పుడు రావాలి అలాంటి వాళ్ళు ఉన్నారు అలాంటి వాళ్ళు ఇంత పని చేసి ఆ పొద్దునికి రాత్రి రేపు పొద్దున దోశ వెయ్యాలంటే రాత్రి ఆ నిద్రలో కూడా ఆల్రెడీ చట్నీ చేసేస్తుంది పాపం అవును ఈవెన్ ఐ నో వాట్ ఐ ఐ ఇన్ పిల్లల్ని పెంచేటప్పుడు ఐ కెన్ టెల్ ఎవ్రీ విమెన్ ఆ మేడం కొంతమంది లేరు ఇప్పుడు పనోళ్ళు వచ్చినట్టే అరే పనోళ్ళతో పని చేపించు ఇంకా నరకం అవును వాళ్ళకి చెప్పడం గాని నువ్వు పదింటి దాకా పన్నట్టు ఆమె పడుకోవడానికి వీలుంటుందా లేదు కదా సో ఆ ఒక ఎకనాలెడ్జ్మెంట్ చూడకుండా నువ్వు అందంగా తయారవు ఏం మాట్లాడుతున్నారు బ్యూటీ ఆమె ఎట్లా ఇల్లునే రెస్పాన్సిబుల్ గా తీర్చిదిద్దుతుంది నాకెట్లా వండి పెడుతుంది నా అమ్మ నాన్న ఎట్లా చూసుకుంటుంది అవిట్లలో నీకు ఒకటో రెండో ఇంటర్నల్ క్యారెక్టర్స్ ఎవరి మీద బిచ్చి చేయదు నిజంగా ఉంటుంది నిజాయితీగా ఉంటుంది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది డబ్బు కాసపడి ఇలాంటి ఉంటాయి ప్రతి మనిషికి ఒక కోర్ వాల్యూ ఉంటుంది పోయి రాగానే ఇలాగే ఎంత చిరాకు ఉన్నాడు మా ఆయన బాగలేడు బొజ్జు వచ్చేసింది నాకు ఇంకెవరో హ్యాండ్సమ్ కనిపించింది బట్ట పొట్ట వచ్చింది నేను ఇంకో రితిక్ రోషన్ ని చూసి అమ్మడ అట్లా కుదరదు కదా అదే ఇట్స్ అ పార్ట్ ఆఫ్ ఏజింగ్ గ్రేస్ఫుల్లీ ఎస్ బికమింగ్ గ్రోయింగ్ టుగెదర్ గ్రేస్ఫుల్లీ ఇస్ అది యాక్సెప్టెన్స్ అనేది రావాలి ఫిజికల్ బాడీకి ఇంపార్టెన్స్ కానీ లేకపోతే నీ డ్రెస్సింగ్ అరే మనం సినిమా హీరోయిన్లు కాదు కదా ఏమన్నా కరణ్ జోహర్ మూవీసా లేకపోతే హిందీ సీరియల్స్లా తెలుగు సీరియల్లా పడుకొని లేచినే లేచిన మేకప్ తో లేవడానికి దానికి అలవాటు పడ్డారేమో సో అలా కుదరదు కదా సో అది ఒక యాంగిల్ లో మాట్లాడడం అనేది రాంగ్ యూ బోత్ అండర్స్టాండ్ ఏదో ఆయన ఒక సూపర్ క్వాలిటీ ఉంటుంది ఆయన్ని చూడగానే ఆ చిరునవ్వు ఆ హ్యాపీనెస్ ఆఫ్ స్పార్క్ ఇగ్నైట్ కావాలి దాన్ని మీరు పెంపి పోషించండి విచ్ థింగ్ యు లైక్ ఇన్ యువర్ వైఫ్ ఆర్ హస్బెండ్ ఆయన కూడా నువ్వు అందంగా తయారవ్వక్కర్లే ఆ నాటీనెస్ గా ఒక స్మైల్ నాటీనెస్ ఏదన్నా ఆవిడని ఒక మన చిరంజీవి గారు వేస్తారు నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారు ఎలా ఒక హీరోయిన్ ని భలే చిడా ఇస్తుంటారు కదా చిన్న నాటీనెస్ ఉంటుంది అది నువ్వు యాభై ఏళ్ళు వచ్చినా చెయ్యి అంతే యాభై ఏళ్ళ అంతే ఆమె చెంగు చెంగు అనుకుంటూ చేస్తుంది ఆవిడంత గుర్తు పెట్టుకుని అయ్యో నవ్వుకుంటూ ఉంటుంది ఇంకప్పుడు ఆవిడ తయారు వద్దన్నా అవుతుంది నువ్వేం చేస్తున్నావు పెద్ద మొద్ద లాగా మొహం పెట్టుకొని వచ్చి నువ్వు ఆవిడని అప్సరవసలాగా తిరగమంటే అట్లా తిరుగుతుంది ఇంకా చాలా ఈ జీవితానికి ఒక్కటే తక్కువ అనిపిస్తుంది ఆవిడకు కూడా సో ఇట్స్ ఈక్వల్లీ నువ్వు ఏమిస్తే నేను అదిస్తా ఎగ్జాక్ట్లీ అంతే అంతే నువ్వేమిస్తే నేను అది ఇస్తా విమెన్కి నువ్వు ఒకటిస్తే పదింతలు చేసే ఒకే ఒక్క లక్షణం ఉన్న ఏకైక నువ్వు ఇన్వెస్ట్ చేస్తే రైట్ ఇన్వెస్ట్ చేయాలంటే వైఫ్ దగ్గర ఇన్వెస్ట్ చేయి నీ టైము ప్రాణాలు ఇస్తుంది నువ్వు డబ్బు ఇవ్వు సూపర్గా వండి పెడుతుంది నువ్వు ఆమెకి నువ్వు పిల్లల్ని పిల్లల్నిచ్చావు అద్భుతమైన మనుషులుగా తీర్చిదిద్దుతుంది షీ మేక్స్ అ హండ్రెడ్ ఎక్స్ అమ్మ ఒక ఏమి ఇచ్చినా నువ్వు గౌరవం కొంచెం ఇవ్వు పది మంది ముందు ఆమెను ఒక్కసారి అసలు నా భార్య అసలు ఎంత బాగా ఓక లక్ష మందికి చెప్పుకుంటుంది చెవులు తూటాలు పడేటట్టు అవును రెస్పెక్ట్ ఇక నిన్ను అసలు మా ఆయనైతే ఎంత మా ఆయనైతే అనే స్తోత్రాలు పాడేస్తుంది అవును నువ్వు ట్రై చేయి ఎప్పుడు ఆమెను కసురుకొని ఎకనాలెడ్జ్ లేకుండా నువ్వు అని నీకు మాత్రం నీకు అప్సరసలాగా కావాలంటే అట్లా కుదురుతుంది బట్ లెట్ అస్ మేక్ ఎ ఫెర్ డీల్ మీరు అన్నట్టు మేబీ కొంతమంది మరీ ఘోరంగా ఉండొచ్చు అది కూడా నేను ఒప్పుకుంటా అన్నప్పుడు నాట డ్రెస్సింగ్ సూపర్ గా చేసుకున్నాను అని పక్కన పెడితే హైజీనిక్ గా హైజీనిక్ గా అండ్ ఈ విమెన్స్ కూడా ఈ నైటీ అబ్సెషన్ వదిలేసి కొంచెం మనం బా మారుతున్నాం కదా ఇప్పుడు చీరలు కట్టుకునే వాళ్ళందరూ డ్రెస్లు వేసుకోవడం మొదలు పెట్టారు కాలం మారుతుంది అని సో నైటీలను అప్గ్రేడ్ చేసి నైట్ డ్రెస్లు వేసుకోండి కొంచెం కొంచెం మంచివి చాలా మోడల్స్ వచ్చాయి బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి అప్పుడు మీరు ఎప్పుడు ఇప్పుడు జెంట్స్ ఇట్లా కావాలి కదా బాలీవుడ్ హీరోయిన్ లాగానో హాలీవుడ్ హీరోయిన్ లాగా కావాలి కదా అలా ఒక డీసెంట్ డ్రెస్సెస్ పిల్లల ముందు వేసుకునేటట్టు ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినా కూడా ఉండేటట్టు మంచిగా ఉంటున్నాయి సో అలా కొంచెం డిజైన్ చేసుకోండి నైట్ మీరు రూమ్ లోకి వెళ్ళినప్పుడు వాట్ ఎవర్ కంఫర్టబుల్ డ్రెస్ యూ కెన్ వేర్ ఇట్ సో హైజీన్ ఇస్ ఇంపార్టెంట్ వైఫ్ కే కాదండి జెంట్స్ కూడా గల్లా లుంగీలు వదిలేసి కొంచెం డీసెంట్ కలర్స్ డీసెంట్ ఎవ్రీ వన్ ఇయర్ కి కొంచెం ఆ నైట్ డ్రెస్లో వార్డ్రోబ్ చేంజ్ చేస్తే పదేళ్ళయ్యి ఇరవై ఏళ్ళు ఉండకుండా సో అలాంటివి చేసినట్టు చేసినట్టయితే గనక ఖచ్చితంగా కొంచెం డిఫరెన్స్ ఆఫ్ అట్మాస్ఫియర్ కానీ డిఫరెన్స్ ఆఫ్ ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది కాబట్టి లేడీస్ నా తరపున నేను మీకు కూడా చెప్తున్నాను ఈసారి చేంజ్ ఎందుకంటే వాళ్ళు వంకలు ఇస్తున్నారు కదా ఈ నైటీల మీద ఆ నైటీల అంతే సాఫ్ట్ క్లాత్ తో ఉండే అద్భుతమైన నైట్ డ్రెస్సులు కూడా వస్తున్నాయి సో అవి ట్రై చేయండి అప్పుడేం వంకల్ చెప్తారో చూద్దాం వై డోంట్ వి ట్రై అంతే వై ఫ్లాంట్ ఇట్ అండి ఫ్లాంట్ ఇట్ వెంట్ ఇట్ అన్నట్టు కచ్చితంగా హస్బెండ్ ముందే చూపించండి హ్యాపీగా వాళ్ళు కూడా సంతోషంగా ఉండి పక్కదారులు పట్టరట్టు అప్పుడు పడితే అప్పుడు చూసుకుందాం సూపర్ గా చెప్పారు మేడం దీనికి ఇదే అద్భుతమైన సొల్యూషన్ సొల్యూషన్ కావాలి ఇప్పుడు నైటీలు వేసుకుంటున్నారు గొంతెత్తి తిట్టే బదులు వి సొల్యూషన్ ఓ కొత్త చీరలు కట్టుకొని మేమే చెప్పట్లేదు ఇప్పుడు అదే అంటారు అంటే పటు చీరలు కట్టుకొని లేడీస్ అనడం కూడా అలా చెప్పట్లేదు హైజీన్ కాస్త అరే పాత కాలంలో మీరు నమ్మరండి నేను ఇందాక కూడా చెప్ప అమ్మ వాళ్ళు కంపల్సరీ ఫేస్ వాష్ మోస్ట్లీ స్నానం చేసేవాళ్ళు లేదు అంటే మొహం కడుక్కుని చక్కగా పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని కంపల్సరీ అండి మా మదర్ వాళ్ళు పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని చూసారు కూడా చేస్తారు ఇయర్స్ వాళ్ళు కూడా మన మనకి ఎవరు చేస్తున్నారండి మరీ ఘోరంగా ఉండకుండా కాస్త ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిటిల్ పర్ఫ్యూమ్ లాగా లైక్ నాచురల్ ఏదైనా క్రీమో నాచురల్ కొంచెం లైక్ యూ యు మేక్ దట్ అట్మాస్ఫియర్ సెన్సియర్స్ లైక్ ఓబియస్లీ వాళ్ళకి ఏదైనా చిరాకు మూడ్ లో ఉన్నా అరవడానికి నువ్వు ఇలా పెట్టు ఫేస్ అన్నిటికంటే మంత్రం ప్లాస్టిక్ స్మైల్ అయినా సరే ఇలా పెట్టు అరవాలనిపిస్తే ఇప్పుడు నేను ఇలా ఉన్నా నేను మిమ్మల్ని అరవాలన్నా అరవలేను బికాస్ దీస్ ఇట్ ఎల్ అవ్ ఫోకస్ మైల్ అలా ఎప్పుడు చిన్నగా అట్లా పెట్టుకున్నట్టు అయితే గనక బాగుంటుంది సో రజిత గారు ఈ రోజు మీరు చెప్పిన టిప్ ఇది చూసిన వ్యూర్స్ ఎవరైనా ట్రై చేస్తే గనక వాళ్ళ ఇంట్లో ఒక గొప్ప చేంజ్ వస్తుందేమో రావాలి అవి మేడం ఎక్కడ కుదురుతుంది మేడం అని అయితే అనకండి నేను ఏమన్నా అడిగాను మిమ్మల్ని ఓ చేంజ్ చేయమని చిన్న వాడ్రోబ్ చేంజ్ చేయండి నార్మల్ నైట్ డ్రెస్ కొంచెం మంచిగా చేయండి వన్ కి ఒకసారి చేంజ్ చేయండి బిగ్గెస్ట్ రిజల్యూషన్ ఇప్పుడు ఈ రోజు నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో జనవరిలో మీ ఆయనకి షాపింగ్లో గ్రోసరీ కంటే ముందు నైట్ డ్రెస్ మంచి షాపింగ్ సూపర్ సో అమ్మాయి ఎందుకంటే అమ్మాయి ఎలా ఉండాలి అన్నదానికి చాలా ఈక్వేషన్స్ ఒక ఆడది ఎలా ఉండాలంటే పురాణాల నుంచి ఇప్పటి వరకు చదువుకున్న వాళ్ళైనా మినిమం సెన్స్ని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేస్తారు అమ్మాయి ఎలా ఉండాలి ఎలా ఉండ అసలు ఒక అమ్మాయి రెస్పెక్ట్ఫుల్గా మంచి సక్సెస్ అవ్వాలి అందరిలో చక్కగా ఉండాలంటే ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు వెరీ నైస్ క్వశ్చన్ ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కి పాపము రాంగ్ దాంట్లో ఎంటర్ అయిపోయారు అంటే ఒక అమ్మాయి అంటే అసలు ఎలా ఉండాలి అని తిరిగి చూసుకునేది అయితే లేకుండా పోయింది మీరు అన్నట్టు బిఫోర్ వి ఎంటర్ ఇన్ టు నౌ ఎలా ఉండాలి అనే కంటే అసలు మీరు అన్న సొసైటీ ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు మామూలుగా ఉండవండి అమ్మాయి అంటే ఎలా ఉండాలి ఫస్ట్ వర్డ్ మనిగి ఉండాలి అనిగిమ్మ అనేవాళ్ళు కదా పద్ధతిగా ఉండాలి అత్తగారింటికి పంపించే ఫస్ట్ వర్డ్ మనిగి ఉండమ్మా అత్తగారికి మామగారికి సేవలు చేయమ్మ బావ గారికి ఎదుటి పోకమ్మ మరిది గారితోటి ఏమి గొడవలు పెట్టుకోకమ్మా ఆడపడుచుతోటి ఇలా ఎంతసేపు ఇలా కాని ఒక అమ్మాయి అసలు ఫ్యామిలీని వదిలి ఇంటికి పోతుంటే అసలు ఈవ కాన్ఫిడెన్స్ లెవెల్ కదా పెంచాల్సింది షేర్ని అండి అమ్మాయి మొత్తం కుటుంబాన్ని వదిలేసి ఒక్కతి ఒకళ్ళ ఇంట్లోకి వెళ్తుందంటే ఎంత ధైర్యం కావాలండి అదే కదా అసలు ఇక్కడ ఒక జోక్ ఉంది మేడం చెప్పొచ్చా నువ్వు పెళ్లి చూపులకి మీ వాళ్ళందరినీ తీసుకుని వచ్చావు పెళ్ళి చేసుకున్న మీ ఇంటికి వచ్చా అంతే కదా సో అంత ధైర్యం ఉన్న అమ్మాయిని నోరు నొక్కేసి అసలు నీకెవరూ లేరు నేను తప్పించి దిక్కు లేదు నేను బయటికి తోసేస్తే నువ్వు ఏంటి అనే ఒక రకమైన ఐ డోంట్ ఐ ఐ బికమ్ సో ఎమోషనల్ ఈ పాయింట్లో అలా ఒక స్టేజ్కి తీసుకొచ్చి ఒక ఇద్దరు పిల్లల్ని కనేసి పిల్లల్ని కన్న తర్వాత ఇది ఎందుకు పనికిరాదు ఈమె శరీరం నేను ఎంజాయ్ చేయలేను అని ఒక రకమైన గందరగోళానికి గురి చేస్తున్నారు కదా లేడీ అసలు లేడీ జీవితం ఏంటండి తీసుకొచ్చేది నువ్వే పువ్వుల్లో పెట్టి రానిలాగాని పిల్లలు కన్నాక నువ్వు వేస్ట్ నీ బాడీ నేను ఎంజాయ్ చేయడానికి పనికి రావట్లేదంటే వాట్ ద హెల్ అది కదా అసలు ఏం మాటలు అవి కదా దానికి సపోర్ట్ మళ్ళీ ఉమెనే ఉంటారు అది పక్కన పెడితే మీరు ఆ సొసైటీలో ఇప్పుడు కూడా మాట్లాడేవాళ్ళు అందంగా ఉండాలి కానీ ఎదురు మాట్లాడకూడదు కాన్ఫిడెన్స్గా చదువుకోవాలి కానీ ఏది కరెక్ట్ ఏది మాట్లాడద్దు మాట్లాడకూడదు సో అది చాలా ఇంపార్టెంట్ ఉద్యోగం చెయ్యాలి ఇంటి పని మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి అర్థమైందా అమ్మాయి మాత్రం మోడర్న్గా అమెరికాలో గిమేరికాలో చదువుకోవాలా గొంగ ఉండాలి డబ్బులు విపరీతంగా సంపాదించాలి తను సొంతంగా ఏం ఖర్చు పెట్టుకోకూడదు నిర్ణయాలు తీసుకోకూడదు ఇలా ఇప్పుడు మోడ్రన్ థింగ్స్ బెనిఫిట్స్ కావాలి ఓల్డ్ మాత్రం అటాచ్ అయ్యి ఉండాలి అది ఎలా సాధ్యం మేడం మరి అదే కదా అది వీళ్ళు ఆశించేదానికి అర్థం పర్థం ఉండాలి మనిషి ఆశాజీవి అంటారు కదా ఇక ఈ బ్యాచ్ అత్యాసం ఏంటి బియాండ్ లిమిట్స్ అదే కదా ఇద్దరు పని చేసుకుంటే సంసారం ఎంత బాగా పనిచేస్తుంది మరి ఇద్దరు పని చేస్తే బాగా డబ్బులు వస్తాయి ఇద్దరు కూడా వంటల దగ్గర హెల్ప్ చేయాలి కదా ఇద్దరు పెంచాలి ఇది ఇది అంత యూజ్లెస్ అందుకే చెప్తున్నా కదా ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పడానికి ఏ మాత్రం నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను ఎలా కుదురుతుందండి నీకు ఈ అబ్బాయి పోయాడు ఆ అమ్మాయికి పోది రాంగ్ అని ఇంట్లో ఒకేసారి డోర్ తీసిన అబ్బాయి వచ్చి మాత్రం కాఫీ తేవే అంటాడు అదే వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఏమండి కాఫీ తీసుకుంటే ఏం కోడల్లో తెలుసు అవతనే వచ్చి మా ఆయన మా కొడుకుగా మొత్తం చేసి పెడతాడు అసలు ఎంత అన్యాయం అండి అసలు చూస్తూ చూస్తూ అన్యాయం మన కళ్ళ ముందు జరుగుతుంది రోజు ప్రతి ఇంట్లో సో ఇలాంటి అన్యాయాలకు పిల్లలు రెబల్ అవుతున్నారు ఇప్పుడున్న పిల్లలు ఏమంటున్నారంటే అట్లా ఎట్లా కుదురుతుంది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఫైట్ వచ్చేసింది ఎస్ సో ఇక్కడ అమ్మాయిలకి ఆలోచన విధానం బిహేవియర్ ఫ్రీడమ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి తెలివాల్సింది ఏంటంటే సొసైటీ మీద ఒక అవగాహన రావాలి ఇప్పుడున్న ప్రెసెంట్ వీళ్ళు ఏం చూడాలనుకుంటున్నారో అది మాత్రమే చూసి వెళ్తున్నారు సొసైటీ ఓన్లీ మీరు పబ్బులల్లో చూసేది పబ్బుల చుట్టూ తిరిగేది మొగాళ్ళకి ఎదురు చెప్పేది మొగాళ్ళు తాగితే మేము తాగుతాము మొగాళ్లతో పాటు మేము కూడా బయట తిరుగుతాము మొగాడికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే ఏం లేదు నేను కూడా ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఏదో అంటున్నారంట వర్డ్ కూడా ఏదో ఇట్ సంథింగ్ నాకు నిన్ననే ఎవరో చెప్తుండే టూ టైమింగ్ టూ టైమింగ్ టూ టైమింగ్ అంటే టూ నేను కూడా అదే నిన్న నాకు ఒక మెసేజ్ వచ్చింది టూ టై ఒక అమ్మాయి లైక్ ఇన్స్టాలో మేడం ఇట్లా టూ టైమింగ్ చేస్తున్నారు నాకు మంచి హస్బెండ్ దొరుకుతాడని నమ్మకం దొరకట్లేదు నాకు భయం వేస్తుంది అమ్మాయిలు కూడా అంటే అప్పుడే నేను టూ టైమింగ్ ఏంటంటే డిక్షనరీలో చూసి నేను రియలైజ్ అయ్యాను టూ టైమింగ్ అంటే ఒకేసారి ఇద్దరు బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేయటం ఒకరు ఉండంగానే ఇంకొకళ్ళని బెంచ్ మీద పెడతారంట సో ఇలాగా టూ టైమింగ్ బాయ్ ఫ్రెండ్స్ సో ఇది కంపారిజన్ లో పోతున్నారు బట్ విమెన్ ఇస్ నాట్ దాట్ ఓకే మనం ఏమే బుద్ధి చెప్పేవాళ్ళం కదా ఎట్లా ఉంటది అమ్మ అంటే ఏంటి అమ్మ అంటే ఇట్లా ఆదిశక్తి లాగా ఏంటి చెడేంటి క్లియర్ ఏంటి రాంగ్ ఏంటి చెప్పేది కదా భర్త ఎన్ని తప్పులు చేసినా కడుపులు పెట్టుకుంది కానీ తప్పు అని తెలుసు అలాంటి అమ్మాయిలకి ఆ ఏదైతే అవగాహన సొసైటీలో మన హోల్ వ్యూలో వాట్ ఈజ్ కరెక్ట్ వాట్ ఈజ్ రాంగ్ నేర్చుకోండి ఫస్ట్ వాట్ ఈస్ కరెక్ట్ నిజం చెప్పు నువ్వు నీ నీ కూతురు పుట్టింది అది ఒక ఇద్దరు అబ్బాయిలతో తిరుగుతుంది నువ్వు ఈ అమ్మాయిని అడుగుతున్నా నేను ఒక అమ్మాయిని ఒప్పుకోవు కదా నీకో నీ కూతురు అలా చేస్తే ఏం కాదు బిడ్డ చెయ్యి అంటావా అనో వద్దనే వద్దని చెప్తుంది ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు ఎవరితో చాట్ చేస్తున్నావు అంటావు మరి నువ్వు చేస్తే సో నేనంటున్నాను ఫస్ట్ సిట్ డౌన్ బిల్డ్ యువర్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్లో కొన్ని పాయింట్ సెల్ఫ్ అవేర్నెస్ సొసైటీలో వాటి సొసైటీలో పెట్టకు ఈజ్ నువ్వు చూడాలనుకున్నది ఇప్పుడు ఏమైందంటే నువ్వెంత నేనెంత అబ్బాయి ఎంత సం పైసా ఈక్వల్ మేడం అసలు ఎవడు పడతాడు మేడం మొగడు ఒప్పుకుంటా బట్ నువ్వు ఆ తప్పులు చెయ్యకు నువ్వు ఏదైతే తప్పు అంటున్నావో నువ్వు ఆ తప్పులు చేయకుండా క్వశ్చన్ చేయి అప్పుడు నీ మాట నెగ్గుతుంది కదా నువ్వు చేసినావు నేను చేసినావు బ్యాలెన్స్ నువ్వు అసలు ఎందుకు రాంగ్ అంటున్నావు ఓర్చుకున్నప్పుడు నువ్వు దానికి ఫలితం ఉంటుంది నువ్వు పడ్డప్పుడు కష్టం ఫలితం ఉంటుంది కదా నేను వర్క్ చేశారు మీరు ఒక జాబ్ దగ్గర సూపర్గా కష్టపడినారు అంత ఉన్నారు అంత నువ్వు పని చేయకుండా అసలు వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు మేడం అంటే అక్కడ అసలు వాల్యూ లేదు నువ్వు పని చేసావు డబ్బులు ఇవ్వట్లేదు యూ హ్యావ్ ఆల్ ద రైట్ టు క్వశ్చన్ ఎగ్జాక్ట్గా అమ్మాయిలు కూడా ఆ క్యారెక్టర్ బిల్డ్ దాంట్లో ఫ్రీడమ్కి ఫ్రీడమ్ ఫ్రీడమ్కి క్లియర్ మీనింగ్ అర్థం చేసుకోండి ఇండిపెండెంట్ ఇండివిజువాలిటీకి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఫ్రీడమ్ అంటే నువ్వు అర్ధరాత్రులు అబ్బాయిలతోటి జాయింట్లకి తిండి దగ్గరికి పాబుల పంటిపోయి నీ ఇష్టం వచ్చినంత దాగి తల్లి అయి పడిపోవడము ఫ్రీడమ్ కాదు యూ షుడ్ బీ అవేర్ టు టేక్ యువర్ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకొని నీకు రైట్ ఏంటి రాంగ్ ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎక్కడికో ఫంక్షన్కి పోవాలా నీ జాబ్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది చాలా ఇంపార్టెంట్ అంటే ఆ ఫంక్షన్ కంటే ఇది ఇంపార్టెంట్ కానీ లేడీకి జనరల్గా ఉంటారు జాబ్ లీవ్ పెట్టు అబ్బాయి జాబ్ అయితే మాత్రం లీవ్ పెట్టకపోతే ఏం కాదు వాడు సూపర్ పని చేస్తాడు చాలా బిజీ చాలా తోపు ఉద్యోగాన్ని పెట్టుకుంటే ఏమైతుంది ఈమె వాల్యూ ఉండదు ఈమె జాబ్కి అసలు రెస్పెక్ట్ కూడా ఉండదు సో ఇక్కడ నువ్వు ఇండివిజువాలిటీ మెయింటైన్ చేయి యు షో దాట్ యు ఆర్ పవర్ఫుల్ ఇన్ యువర్ వర్క్ ప్లేస్ అండ్ యువర్ వర్క్ మీన్స్ ద సేమ్ రెస్పెక్ట్ యూ షుడ్ గెట్ ఎస్ దిస్ ఈస్ లైక్ హౌ యు నీడ్ టు పోర్ట్రేట్ దట్ ఈస్ ఇండివిజువాలిటీ వాట్ ఐ నీడ్ టు డూ నా పిల్లలకి ఇప్పుడు పడుకోబెట్టాలండి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి హస్బెండ్ వచ్చి మా చుట్టాల్లో ఏదో ఉంది గ్యాదరింగ్ పోదాం లేదండి మై కిడ్స్ హెల్త్ ఆర్ ఇంపార్టెంట్ సో ఐఎమ్ లైక్ వెరీ క్లియర్ డిసిప్లిన్ ఇంకొక రోజు సండే పక్కా పోదాం అది ఒక ఇండివిజువాలిటీ లేదు పేరెంట్స్ దగ్గర చదువుకోవాలి లేదా జాబ్ చేయాలి ఏదో ఇలాంటివి ఉన్నాయి నేను ప్రూవ్ చేసుకుంటే నా దమ్ముంది నాన్న నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు నేను చెడుదారులు పోను అమ్మ నేను నేను ఇది చేసి చూపిస్తా అది ఇండివిజువాలిటీ రాత్రిలు పోకపోతే నా ఫ్రెండ్స్ పోతున్నారు నేను తిరుగుతాయండి అది కాదు ఫ్రీడమ్కి మీనింగ్ అది కాదు సో యూ టు అండర్స్టాండ్ దిస్ డిఫరెన్స్ అన్నిటికంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈజ్ అ వెరీ మేజర్ ఆర్నమెంట్ అమ్మ నాన్నలు ఏం ఆస్తి ఇచ్చిన నువ్వు అందంగా ఉన్నావా నువ్వు టాల్ ఉన్నావా నువ్వు పొట్టిగా ఉన్నావా నల్లగా ఉన్నావా లావుగా ఉన్నావా డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్ ఎస్ యూ షుడ్ నో ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈజ్ యునిక్ సింగిల్ పీస్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈజ్ అ సింగిల్ పీస్ ఇక అమ్మాయిలైతే అద్భుతంగా సింగిల్ పీసే సో యూ ఓన్ దట్ బ్యూటీ అండ్ యూ డెవలప్ సమ్ స్కిల్ సమ్ స్కిల్ ఆర్ సమ్ కోర్ వాల్యూ సమ్ కోర్ వాల్యూ ఉంటుంది పల్లాన మనిషి ఇంతే ఇప్పుడు యూ ఆస్క్ లైక్ పోతే నేను ఇక్కడ బిచ్ చెయ్యను ఎవరి మీద మాట్లాడను అనేది ఇంకా అసలు నన్ను బై డీఫాల్ట్ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత హోల్ ఫ్యామిలీలో చెప్తారు అది ఎవరినేమందు ఎవరి గురించి మాట్లాడదు నువ్వు నాకు చెప్తే అది ఇక్కడే సమాధి అయిపోతుంది కానీ ఇంకొక పక్క నోటికి వెళ్ళదు సో పీపుల్ నో మీ లైక్ దాట్ అండ్ షీఈ్ పవర్ఫుల్ బట్ ఇట్ టు మీ నీకు కళ్ళు తెరిచి నీకు పొరలు తొలగి చూడ్డానికి నీకు టైం పట్టింది ఎగ్జాక్ట్లీ ఐంట్ యాక్ట్ ఫర్ యూ యూ ఇట్ జీవించండి ఎస్ ఎన్ని రోజులు పనిచేస్తుంది టెంపరీ అర్థమైంది కదా సో యూ నీ టు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అట్లా నడుస్తుంటేనే ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి వస్తే మీరు నాకు కాల్ ఎందుకు చేశారు మ్యామ్ లైక్ నాకు కావాలా ఇంటర్వ్యూ అని సో యూ షుడ్ ఫీల్ దట్ నెవర్ ఐ అప్రోచ్డ్ అంటే ఎక్కడ కానీ అంటే నేను మాట్లాడతా నాకు కావాలా అని నేను వెళ్ళలే ఇట్ వాజ్ నన్ను యూనివర్స్ నుంచి పైనుండి వచ్చి ఒకరు తీసుకెళ్లారంటే అది ఒకరోజు జర్నీ కాదండి ఇట్స్ మై వే ఆఫ్ లైఫ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ద వే ఐ ఈట్ ద వే ఐ లివ్ ద వే ఐ వర్క్అవుట్ ద డిసిప్లిన్ ఇట్స్ ఆల్ ఐ వాస్ డూయింగ్ ఫర్ మై సెల్ఫ్ నా కోసం నా జీవితంలో నా జీవితం విధానాన్ని నేను చేస్తున్న తరుణంలో ఒక మంచి మనిషి చూసి తను ఎక్కడో ఇలాంటి టీవీ ఛానల్లో సర్చ్ చేస్తున్నప్పుడు ఏదో టాపిక్ మై గాడ్ ఆమె నేను ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా షీఈ్ లైక్ గోయింగ్ బ్యాక్ ఇంకా అట్లాగే ఉన్నారు ఇంకా తో ద వే ఆఫ్ లైఫ్ చూసి నన్ను రిఫర్ చేయడము ఒక డీపీ స్టేటస్ పెట్టడం దాన్ని రోజు నేను ఇంత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను అంటే ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ ద వే ఆఫ్ లైఫ్ ఐ ఇంబైడ్ మై స్కిల్స్ ఇఫ్ ఐ గో ఇన్ మై కమ్యూనిటీ దిస్ ఏ బికాస్ ఆఫ్ యూ ఫిట్నెస్ స్టాండర్డ్సే పెరిగినాయి మాకు సో దిస్ ఈస్ హౌ యూ నాట్ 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 అబౌట్ బూస్టింగ్ నా నా సెల్ఫ్ డబ్బా కోసం చెప్పడం లేదు ఇట్స్ ఇట్స్ వన్ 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 డే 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 రజిత ఫర్ టు నేను నేను మీకు చెప్పడానికి రాలేదు చేసేది మాత్రమే చెప్తున్నాను ఇట్ వర్క్స్ హా ఓ మై ఎన్ నెంబర్ ఆఫ్ ల్స్ చాలా ఓపిక కావాలా నేను రన్నింగ్ చేస్తా మ్యారథాన్ చేస్తా ఇప్పుడు ఎందుకు ఈ ఏజ్లా

దాట్ ఈస్ ఇండివిజువాలిటీ యూ నో వాట్ ఈస్ రైట్ అండ్ వాట్ ఈస్ రాంగ్ నేనేం చేస్తున్నాను నేనేమేక్కడ రాత్రి తిరుగుతున్నాను పబ్లి పంపింటి తాగుతున్నాను లేదు నేను పొద్దున లేసి పిల్లలు వచ్చే వరకు నేను వర్కౌట్ చేసుకుంటున్నాను నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను రన్నింగ్ చేస్తున్నాను వచ్చేస్తున్నాను దాట్ ఈస్ హెల్పింగ్ మీ టు కీప్ అప్ మీ మోటివేటెడ్ అండ్ లైక్ టు యాక్ట్ చాలా ఎక్కువ ప్రేమయ్యడానికి యాక్టివ్ ఉండడానికి నా ఫ్యామిలీని ఫుల్ ఇట్లా మెయింటైన్ చేయడానికి నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది నేను ఇది చేయకపోతే నిరుత్సాహత ఏంటి నా జీవితం సో దాట్స్ హౌ టోటల్లీ నేను అన్ని ఏళ్ళు చేస్తే ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు ట్రాక్లోకి ఇప్పుడు వాళ్ళ వెజిటేబుల్స్ అని బ్రౌన్ రైస్ అని ముందైతే నో వేరే ఒక వెరైటీ వేరే ఒక వెరైటీ ఉండేది సో మన లైఫ్ అంతా మంకీ సీ మంకీ డూ బిజినెస్ ఎవడు చెప్తే వినడు కోతి చేస్తే అది చేస్తుంది చెప్తే చెయ్యదు ఏ అక్కడ పడే అంటే పడేయదు నువ్వు పడే అది పడేస్తుంది అవును నేను అంతే సో నువ్వు చేస్తా పో ఏం ఆశించక అది నీ కోసం చెయ్యి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్ ద ఆభరణం పాజిటివ్ థింకింగ్ లైఫ్లో దీని అబ్బా ఏ మిస్ అదంటే టాస్క్లు ఎన్ని ఛాలెంజెస్ ఇసురుతుందంటే అబ్బా అసలు నువ్వు ఏంట్రా ఈ జీవితం అనే అంత ఇసురుతూనే ఉంటుంది స్టార్ట్ డీలింగ్ స్టార్ట్ డీలింగ్ స్టార్ట్ డీలింగ్ యూ విల్ గెట్ కిక్ అర్రే బాబా డోంట్ సే గాడ్ వై మీ యూస్ ఐట్టింగ్ ఎూజ్ బేయింగ్ ఇట్ ఇస్ ఎరీ ట్రూత్ఫుల్ నిజంగా చెప్తున్నా అమ్మాయిలు ఇట్లా దమ్ముతో బతకండి దట్స్ ఓకే ఇఫ్ నాగింగ్ యువర్ సిస్టర్ ఇన్ నాగింగ్ అరే పార్ట్ ఆఫ్ దిస్ ఈస్ స్మాల్ మసాలా ఇన్ లైఫ్ అట్లా చూడు గేమ్ లాగా ఎట్లా చూడు సరదాగా దట్స్ ఓకే కానీ నువ్వు దాన్ని ఇది మనసుకు తీసుకోకూడదు దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలా అనేది ట్రూతా నేను ఇది చేస్తున్నానా కాదు అన్నట్టయితే వాళ్ళని ఎలా పటాయించాలి నా హస్బెండ్ నాగింగ్ ఉన్నాడు ఎలా కూర్చుని డిస్కషన్ చేసుకోవాలా ఎవరు సపోర్ట్ ది సో దిస్ హౌ యూ నీడ్ టు రిజాల్వ్ థింగ్స్ అండ్ గో ఎస్క్యులేట్ పాజిటివ్ థింకింగ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ యువర్ కోర్ వాల్యూస్ ఈజ్ ఇంపార్టెంట్ నీ సక్సెస్ నీ సక్సెస్ నీ క్యారెక్టర్ని రెండు బిల్డ్ చేసుకున్న అంటే హోల్ దునియా సలాం కొడుతుంది నువ్వు ఎంత ఉన్నావా ఎలా ఉన్నావా అలాగే ఉండు సూపర్ దాట్ ఈస్ అటిట్యూడ్ ఆఫ్ ఎ కానీ నువ్వు సొసైటీ కంపారిజన్స్కి వెళ్ళి ఈ సోషల్ మీడియా కంపారిజన్లకి వెళ్ళి యూ హ్యావ్ టు మెయింటైన్ యువర్ అథెంటిసిటీ మై డియర్ బ్రేవ్ గర్ల్స్ బ్యూటిఫుల్ గర్ల్స్ అవుట్ దేర్ వాట్ ఐఎమ్ సేయింగ్ ఈస్ డోంట్ ట్రై టు ఫాలో సోషల్ మీడియా అది ఫిల్టర్స్ ఆ స్టైల్ చూసి ఈ స్టైల్ చూసి ఏ మోడల్ని చూసి ఆ మోడల్ని చూసి ఫాలో అవ్వద్దు యూ బిహేవ్ యూ బ్రింగ్ యువర్ ఓన్ అథెంటిసిటీ పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా ఏమని ట్రెండ్ నేను ట్రెండ్ ఫాలో ఫాలో ట్రెండ్ సెట్ చేస్తా అన్నట్టు యూ హ్యావ్ టు బిహేవ్ లైక్ దట్ ఓన్ హెయిర్ స్టైల్ ఓన్ డ్రెస్సింగ్ ఓన్ కైండ్ ఆఫ్ స్టైల్ వీళ్ళు చేసిందే నువ్వు చేస్తే ఏం మజా ఎస్ కదా నేను చాలా మందికి చెప్తాను చాలా మంది అంటారు ఇప్పుడు తాగుడు కామన్ అయింది మేడం పబ్లిక్ కామన్ అయింది కదా నువ్వు అన్కామన్ చేయి తప్పే ఉంది ఇట్స్ నాట్ కామన్ కామన్ ఏం చేస్తావ్ యూ వాంట్ సంథింగ్ స్పెషల్ కదా యూ వాంట్ బిహేవ్ యూనిక్ కదా నౌ హట్ కేసే దిఖావు డూ డిఫరెంట్ డూ యూనిక్ బిహేవ్ యూనిక్ అమ్మాయి అంటే ఏమమ్మాయి ఈ కాలంలో అమ్మాయిలు మంచోళ్ళు దొరుకుతలేరు అని అంటే నిన్ను కళ్ళకు ఇట్లా హారతి ఇచ్చి అద్దీ చేసుకుపోయేటట్టు బిహేవ్ చేయి యూనిక్నెస్ కనిపిస్తుంది అబ్బా నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు నీ స్పార్కే తెలుస్తుంది సో గెట్ దట్ అండ్ డోంట్ ఈవెన్ ఫాల్ ఫర్ ద ట్రాప్ ఆఫ్ సోషల్ మీడియా కంపారిజన్ ప్లీజ్ ప్లీజ్ అది రియల్ కాదు ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ వీడియో వచ్చిన తర్వాత అక్కడ ఎన్ని గొడవలు అవుతాయో ఎన్ని అవుతాయో మీకు కనీసం ఊహ కూడా ఉండదు అది ట్రూత్ కాదు జస్ట్ వాట్ దే వాంట్ టు షో దే ఆర్ షోయింగ్ యూ ఆర్ బికమింగ్ ఫుల్ అది తీసుకొని నువ్వు మనస్తాపానికి గురయ్యి డిప్రెషన్కి గురయ్యి నాకీ లైఫ్ లేదు నాకీ అందం లేదు నేను ట్రిప్పుకి పోలేదు మా ఫ్యామిలీ తక్కువ ఉంది ఇలా నువ్వు బేరేజ్ వేసుకోవడం అన్నంత మూర్ఖత్వం ఏం లేదు యూ క్రియేట్ యువర్ ఓన్ నాకు సక్సెస్కి ఏం కావాలా క్యారెక్టర్ వైజ్ అండి ఫినాన్షియల్గా అనుకోనియండి లైఫ్ పార్ట్నరే నువ్వేమనుకుంటే అది జరుగుతుంది విజువలైజేషన్ మేనిఫెస్టేషన్ వీటి మీద మెడిటేషన్ యోగా హెల్దీ ఫుడ్ హెల్దీ థింకింగ్ నిన్ను ఎక్కడ కూర్చోబెడుతుంది అనడానికి నా దగ్గర మాటలు లేవు టుడే ఐ ఆమ్ లైక్ అవుట్ రేట్ ప్రౌడ్లీ ఐఎమ్ సేయింగ్ ఇట్ వర్క్స్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే అవుతుంది ఎగ్జాక్ట్లీ సో సో కాబట్టికే ఆ అమ్మాయిలు అందరికీ నేను చెప్తున్నాను కదా బంగారు తల్లులకి రాంగ్ రాంగ్ డైరెక్షన్ వెళ్తుంది రాంగ్ సొసైటీ అంతా వేరేలాగా చూపించడం వల్ల ఇది ఎంజాయ్మెంట్ మేము ఎంజాయ్ చేయాలా మేము అని అసలు ఒక పిచ్చిగా ఫిజికల్గా ముందుగా పెళ్ళికి ముందు వెళ్ళడం ఇలాంటివన్నీ కొన్ని చాలా మనస్తాపానికి గురి చేస్తున్నాయి రేపు రొద్దున మిమ్మల్ని మీరు కళ్ళు పెట్టి చూసుకోలేకుండా అలా మా దగ్గరకు వచ్చి డిప్రెషన్లో ఉండి తర్వాత పెళ్ళైన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడే అమ్మాయిలను చూస్తున్నాం కాబట్టి ఒక్క మదర్ అనుకోండి ఒక సిస్టర్ అనుకోండి ఒక గుడ్ వెల్విషర్ అనుకోని అండి నిజంగా చెప్తున్నాను జీవితంలో అస్సలు అంటే అస్సలు ఎలాంటి తప్పులు చెయ్యకుండా ఎంజాయ్ చేయండి ఎంజాయ్ చేయాలి మనకు ఖచ్చితంగా ఒక హక్కు కానీ మిస్టేక్స్ చెయ్యకండి విచ్ మేక్స్ యూ టు థింక్ గిల్ట్ ఎగ్జాక్ట్